కంపారిజన్, ఈ కంపారిజన్ అనేది చాలా ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో. పిల్లల్లో చాలా వరకు ఇంతకుముందు పిల్లల్లో కంపారిజన్ ఒక రకంగా ఉండేది, చాలా అందంగా ఉండేది, చూడముచ్చటగా ఉండేది. కానీ ఇప్పుడు కంపారిజన్ ఎలా ఉంది అంటే వాళ్ళకన్నా మించి మేము కనిపించాలి, డ్రెస్సింగ్లో కానివ్వండి, ఒక స్థితిలే చూస్తున్నారు, పరిస్థితులు చూడట్లేదు. కారణాలు అనేకం కావచ్చు. ఈ కంపారిజన్ పోవాలి అంటే అసలు ఏ విషయంలో కంపేర్ చేసుకోవాలి, ఎలా ఉండాలి?
అంటే కంపారిజన్ ఎలా విషయం కంటే అండి ఏమంటారు, ఒక ఏజ్. ఇప్పుడు చిన్నప్పుడు చూడండి మీరు పిల్లల్ని, అక్క చెల్లెల్లోనే ఇగో అక్కయ్య తినింది నువ్వు తినాలి, your sister is good girl you are not అంటే వాడు గబగబా తినేస్తాడు. అంటే ఆ పోటీతత్వం నేను నేను కూడా గుడ్ అనిపించుకోవాలి. కానీ ఒక ఏజ్ తర్వాత, ఒక పదిహేను ఏళ్ళు తర్వాత కంపేర్ చేస్తే ఇరిటేట్ అవుతారండి. అందుకోసం పిల్లలు ఆ పక్కవాడిని చూడు, నువ్వు వాడిని చూసి నేర్చుకో అంటే పిల్లవాడికి నచ్చదు. ఫ్రెండ్స్ని తిట్టినా ఫ్రెండ్స్ తోటి కంపేర్ చేసినా వీళ్ళు జీర్ణించుకోలేరు. చిన్నప్పుడు మాత్రమే మనం ఈ కంపారిజన్లో మనం పిల్లల ఇది గెలవగలుగుతాం, వాళ్ళని కరెక్ట్ చేయగలుగుతాం. నువ్వెందుకు అలా చేయట్లేదు అంటే మనల్ని క్వశ్చన్ చేస్తారు, వాడు అతను బైక్ కొనిచ్చాడు నువ్వు ఎందుకు కొనియలేదు, నేను అందుకే చదవట్లేదు అని. కోసం కంపారిజన్ ఎప్పుడు కూడా అండి, అంటే వాళ్ళకి చెప్పాలి, అంటే చదువులో నీకంటే గొప్పవాడిని చూసి నువ్వు కంపేర్ చేసుకో, డబ్బులో నీకంటే తక్కువ వాడితోటి కంపేర్ చేసుకో. ఆనందంగా ఉండటానికి ఇప్పుడు అతనికి ఏదో పదివేలే సంపాదిస్తాడు, నేను లక్ష రూపాయలు సంపాదిస్తున్నాను, you will be happy. నువ్వు ఇంకెవరితోటో ప్రపంచంలో కోటీశ్వరుడితోటి అతను ఉందని చూస్తే నువ్వు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండలేవు.
రైట్.
ఇతరుల సంతోషాన్ని చూసి సంతోషపడడం నేర్పిస్తే పిల్లలు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. మనం సంతోషంగా ఉంటేనే సంతోషపడతామంటే జీవితంలో కొన్ని రోజులే ఉండొచ్చు. ఎదుటివాడు బాగుపడుతుంటే సంతోషపడ్డారు అనుకోండి, ఎప్పుడో ఎవరో ఒకడు బాగుపడుతుంటాడు, మనం ఎప్పుడూ సంతోషంగా ఉంటాం. మనం బాగుపడితేనే సంతోషపడతామంటే అన్నిసార్లు కుదరకపోవచ్చు. ఇప్పుడు ఒక పిల్లవాడికి నీకంటే నాలుగు మాటలు అప్రిషియేట్ చేయి, చేసి నువ్వు కూడా పోటీ పడు, నేను కూడా ఒకరోజు అలా ఉండాలి అని. కానీ వాడికి అలా ఎలా వచ్చాయని వీడు కనుక కుళ్ళుకున్నాడు అనుకోండి, జీవితంలో ఎప్పటికీ హ్యాపీనెస్, సంతోషం అంటే ఎవరికీ దొరకదండి. అది పిల్లవాడి స్థాయిలో ఉన్నా, ఇది డబ్బు సంపాదించే పెద్దవాళ్ళైనా, కంపారిజన్ డబ్బులో మనకంటే తక్కువ వాళ్ళతోటి కంపేర్ చేసుకున్నప్పుడు మనం సుఖంగా ఉంటాం. అల్టిమేట్ గోల్ ఏంటండి, సుఖంగా ఉండడం. ఇప్పుడు ఏ పనికైనా, ఏ డబ్బైనా, ఏదైనా మనం దేనికోసం చేస్తాము? ఆనందం కోసం చేస్తాం. అందుకోసం పిల్లల్ని ఒక రేంజ్ తర్వాత కంపేర్ ఎప్పుడూ చేయకూడదండి. నువ్వు బాగా చేస్తావు నాన్న, నువ్వు అనుకుంటే ఇది చేయగలుగుతావని మోటివేట్ చేయాలి తప్ప, ఆ పక్కింటి వాడిని చూడు నువ్వు అంటే ఏదో ఇది చెప్తారు, తండ్రి అన్నాడట, చూసావా నువ్వు ఆ పక్కింటి అమ్మాయిని అసలు ఆమె ఎంత బాగా చదువుకుంటుందో, నువ్వేం చేయట్లేదని, నేను ఆమెను చూసే నేను ఇట్లా అయిపోయినా అంటాడు.
<chuckles>
అంటే నేను పక్కన చూసేసి నా పరిస్థితి ఎలా అయింది అని. అందుకోసం కంపారిజన్ ఎప్పుడు కూడా అండి ఒక రేంజ్ తర్వాత పిల్లలకి ఒక అడల్సెంట్ ఏజ్, ఆ ఏజ్కి వచ్చినప్పుడు చేయకపోవడమే మంచిదండి. వాళ్ళకి చెప్పాలి, ఇగో పరిస్థితులు ఇవి, నువ్వు ఇలా చదువుకుంటే ఇలా ఉంటుంది, ఇగో మన పరిస్థితి ఇది, నువ్వు ఇలా చేయగలుగుతావు, నీకు ఆ స్థాయి ఉంది, నువ్వు అంటే వాళ్ళకి నిజంగా లే ఒక అప్రిషియేషన్ అండి. ఎవరినైనా కూడా నిజంగా వాళ్ళని ఒక ఎంకరేజ్ చేస్తుంది. ఒకప్పుడు అమ్మ ఒక వంట చేసింది, అమ్మ నువ్వు చాలా బాగా చేస్తావు, అసలు అమృతం నీ చేత అంటే ఆ తల్లి నెక్స్ట్ డే ఇంకా బాగా చేసి పెట్టాలనుకుంటుంది, భర్తకైనా కొడుకైనా. నువ్వు చేసినప్పుడు మాత్రం తిన్నావు, బాగలేనప్పుడు మాత్రం క్రిటిసైజ్ చేసావు అనుకోండి, అప్పుడు ఆమె కూడా ఒక డిప్రెషన్. అంటే ఏ స్థాయిలో అయినా ఒక బాస్ నన్ను గుడ్ అన్నాడు అంటే ఆ ఎంప్లాయీ బాగా పనిచేస్తాడు. ఒక పిల్లవాడిని ఐదు పిల్లల మార్కులు వచ్చినప్పుడు తిట్టాము, పది వచ్చినప్పుడు వెరీ గుడ్ నువ్వు ఇంప్రూవ్ అయినావు అంటే వాడు పదిహేను తెచ్చుకోవడానికి ట్రై చేస్తాడు. కానీ తొంభై వచ్చినప్పుడు తిట్టావు, తొమ్మిది వచ్చినప్పుడు తిట్టావు.
రైట్.
అందుకోసం కంపారిజన్ ఎప్పుడు అండి చిన్న అప్రిషియేషన్. అది టీచర్కైనా పిల్లలు వచ్చి సార్ మీరు బాగా చెప్తారు అంటే ఆ టీచర్ ఇంకా బాగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు.
మీరు ఈ మాట అంటే గుర్తొస్తుంది సార్, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ ర్యాంక్స్ కంపారిజన్, మార్క్స్ కంపారిజన్ ఎక్కువైపోయింది.
అవును,
సబ్జెక్ట్ నాలెడ్జ్ కన్నా కూడా ర్యాంకుల కంపారిజన్ ఎక్కువైపోయింది. వాడికి సబ్జెక్ట్ ఎంతవరకు ఉందో తెలియట్లేదు, బట్ ర్యాంక్స్ మాత్రం వాడికి టెన్ పాయింట్స్ వచ్చాయి, నీకెందుకు రాలేదు, ఈ కంపారిజన్ ఎక్కువైపోయింది.
అంటే ఒకటండి, వాళ్ళు ఒక తల్లి పిల్లలైనా నలుగురు నాలుగు రకాల మనస్తత్వాలు కలిగి ఉంటారు. ఇప్పుడు ఒక మనం ఒక స్పంజ్ తీసుకున్నాం అనుకోండి, అది ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్నే అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. దాంట్లో ఒక వన్ లీటర్ పోస్తాం అనుకోవడం మూర్ఖత్వం. అంటే ఒకదానికి ఒక కెపాసిటీ ఉంటుంది. ఈ పిల్లవాడు ఇక్కడ చదవనంత మాత్రాన పనికిరాడని వాడి కాదు. Every child is divine personality అండి, అది మనం గమనించాలి. భగవంతుడు వాడికి ఇంకొక దాంట్లో ఏదో శక్తి ఉండొచ్చు, అది తల్లిదండ్రులు ఉపాధ్యాయులు గమనించి ఆ రంగంలో వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఇష్టం లేని గ్రూప్స్ తీసుకొని, ఇష్టం లేని సబ్జెక్ట్స్ బలవంతంగా నేను ఇంజనీర్ అవ్వాలనుకున్నాను, కాలేకపోయాను కాబట్టి నువ్వు ఇంజనీర్ అవ్వాలి అని తండ్రి అని, మన ఇంట్లో డాక్టర్లు ఎవరు లేరు కాబట్టి నువ్వు డాక్టర్ అవ్వాలి అని తల్లి అనుకొని, వీళ్ళ కోరికలు తీర్చుకోవడానికి పిల్లలు అలా తయారవ్వాలనే రేసులో వాళ్ళని పందెం కోళ్ళలాగా పెడితే వాటిని మీట్ అవ్వనప్పుడు పిల్లవాడు అయ్యో మా అమ్మ బాధపడుతుందేమో, నాకు మార్కు రావట్లేదు, నేను చేయలేకపోతున్నాను, నాన్న బాధపడతాడేమో, టీచర్ ఏదో మాట్లాడినప్పుడు నాలాంటి వాడు యూజ్లెస్ ఫెలో ఎందుకు వచ్చావా, నువ్వు రెండు వందల కిలోమీటర్ల నుంచి కాలేజీకి ఇక్కడ వచ్చి హాస్టల్లో ఉంటున్నావు, నువ్వు చదవట్లేదు, మీ నాన్న ఏదో ఫార్మరు, ఆయన ఇంత కష్టపడుతున్నాడు, మొన్న వచ్చినప్పుడు చెప్పాడు, ఇవి కంపేర్ చేసుకుంటాడు. అయ్యో అక్కడ మా నాన్ననేమో భూమి మీద నాకు డబ్బులు పెట్టాడు, ఇక్కడేమో అమ్మనేమో బంగారం అమ్మి నాకు డబ్బులు ఇచ్చారట, ఈ టీచర్ ఏమో నన్ను వేస్ట్ ఫెలో అన్నాడు, నేను బతికేందుకు అనుకున్న క్షణం వాడు ఏమవుతున్నాడంటే ఆత్మహత్యల వైపు ప్రేరేపిస్తున్నారు. అందుకోసం మీ కంపారిజన్స్ నువ్వు చేయగలుగుతావు బేటా, నో ప్రాబ్లం, నువ్వు టెన్ తెచ్చుకున్నావు కదా, give your best, no problem అని చూడండి, అద్భుతాలు చేయగలుగుతారు. అందుకోసమే తల్లిదండ్రులు ఎప్పుడైనా అండి పిల్లలకి ఒక ఒక రేంజ్ తర్వాత స్నేహితుల్లాగా ఉండాలి. అవసరం వస్తే నేను మా అమ్మతోటి నేను మాట్లాడగలుగుతాను, ఈ సమస్యకు నాకు పరిష్కారం దొరుకుతుంది, మా నాన్న నాకు ఒక గైడ్గా ఉండగలుగుతాడు అనేటువంటి ఒక ట్రస్ట్ మనం పిల్లలలో క్రియేట్ చేయకపోతే బాధపడాల్సి వచ్చింది ఇటు తల్లిదండ్రులు అటు పిల్లలు కూడా, తర్వాత సమాజం కూడా.
అందుకోసం కంపారిజన్ అవసరమైనప్పుడు నువ్వు చేయగలుగుతావని చెప్పాలి, కానీ అతను చేస్తున్నాడు అతనికి నువ్వు వేస్ట్ ఫెలో అంటే ఎవరైనా కూడా అండి, హోటల్లో బాగుంది నువ్వు చేస్తే బాగలేదని చేస్తే తల్లికి బాధ ఉండదండి. పక్కింటి అతను బైక్ కొనిచ్చాడు నువ్వు కొనియలేదంటే తండ్రి బాధపడడా? అలాగే పక్క పిల్లోడికి ఉండే పొటెన్షియల్ వేరుంటుంది. అతను క్రికెట్ బాగా ఆడతాడు, మీ వాడు చాలా బాగా పాట పాడతాడు, ఇంకొకటి డ్యాన్స్ బాగా చేస్తాడు, ఇంకొకటి పెయింట్ బాగా చేస్తాడు. ఏది ఆర్టే అండి. ప్రపంచంలో ఒక రెండు ఒక డాక్టర్లు ఇంజనీర్లే మనుషులు, మిగతా వాళ్ళు కాదనుకోవడం తప్పు. ఇప్పటి సమాజం అలా ఆలోచిస్తుంది. దాని ద్వారానే పిల్లలు కూడా ఈ డిప్రెషన్లకి ప్లస్ డాక్టర్లు బిజీ అవ్వాల్సినటువంటి కారణం కూడా దీనికి ఉంటుంది. కాబట్టి ర్యాంక్స్ల పైన పోకూడదండి. ఇవాళ మనం చాలా ఉదాహరణలు ఉన్నాయి. తెలుగు వ్యాకరణం రాసినటువంటి చిన్నసూరి పదహారేళ్ల వరకు అమ్మ కొంగు పట్టుకొని పేరెంటాళ్ళకి తిరిగాడు. మరి అలాంటి వాడు తెలుగు వ్యాకరణం రాసే స్థితికి వెళ్ళేందుకు వెళ్ళాడు? అందుకోసం ఒక టెండూల్కర్ క్వాలిఫికేషన్ ఏంటి, ఇవాళ ఒక భారతరత్న రిసీవర్ ఆయన. అందుకోసము ప్రజ్ఞ అనేది ఒక డిగ్రీలోనో ఒక ర్యాంక్లోనో ఉంటుందనుకోవడం తప్పండి. అందుకోసం పిల్లల్ని అవసరమైనప్పుడు చిన్నప్పుడు తప్ప ఒక రేంజ్ తర్వాత కంపేర్ చేయకపోవడమే మంచిది. కావలిస్తే వాళ్ళ పొటెన్షియల్ని గుర్తు చేసి ముందుకు నడిపేటువంటి ఒక గైడ్గా మాత్రం ప్రతి ఒక్కళ్ళు తయారవచ్చు.
రైట్. చాలా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడారు సార్. అండ్ ప్రతి పేరెంట్ కూడా తప్పకుండా తెలుసుకోవాలి ఈ విషయాలు. చాలా బాగా మాట్లాడారు. మీరు కూడా ఒక పేరెంట్గా లేదా ఒక స్టూడెంట్గా లేదా ఒక లెక్చరర్గా మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా ఈ మాటలు ప్రతి ఒక్కళ్ళని ఇన్స్పైర్ చేస్తాయి, కాదని ఎవరూ అనలేరు. సో ప్రతి ఒక్కళ్ళకి ఈ విషయాలు చేరవేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే విషయాన్ని చేరవేసే ముందు మీకు ఎలా అనిపించింది టాపిక్ అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ కార్యక్రమం ద్వారా మీరు ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.